How long has he been? How long have you been? How long had he been? So వీటి మధ్య డిఫరెన్స్ ఏంటి, వీటిని మనం ఇంగ్లీష్లో ఎలా యూజ్ చేయాలనే విషయంపై ఎక్స్క్లూజివ్గా ఈ వీడియో లెసన్లో నేను మీకు టీచ్ చేయడం జరుగుతుంది. So what are waiting for? Let's get started. Hi, this is Venkat. Welcome back to our channel Learn English Venkat. ఈ వీడియో చివరిలో మీకు కొన్ని ప్రాక్టీస్ సెంటెన్స్ ఇవ్వడం జరుగుతుంది. వీడియో పూర్తిగా చూసి లైక్ చేసి ఖచ్చితంగా వాటికి ఆన్సర్ చేయడానికి ట్రై చేయండి. ఓకే, how long అంటే ఎంతకాలం నుంచి, ఎంతసేపటి నుంచి చెప్పి దాని యొక్క అర్థం. ఇక్కడ చూడండి, how long have you been అంటే ఎంతసేపటి నుంచి నువ్వు ఉన్నావని చెప్పి దాని యొక్క అర్థం. ఎందువల్లంటే ఇక్కడ బీన్ అనేది బీ అనే వెర్బ్ యొక్క V3, be అనే బేస్ ఫామ్ యొక్క V3 ఏంటి? బీన్. బీన్ అంటే గత కొంతకాలం నుంచి, కొంతసేపటి నుంచి ఇప్పటిదాకా ఉండుట. సో అలాంటప్పుడు మనం ఈ బీ ఏంటంటే తెలియజేస్తుందో వాటన్నిటిని కూడా మనం ఈ బీన్ తర్వాత యూజ్ చేయొచ్చు. అంటే ఒక స్థితిలో ఉండుట, అలాగే ఒక ప్లేస్లో ఉండుట, ఒక లొకేషన్లో ఉండుట, ఒక కండిషన్లో ఉండుట, ఒక వృత్తిలో ఉండుట, ఇలా మనం బి ఏవైతే తెలియజేస్తుందో వాటన్నిటిని కూడా మనం ఈ బీన్ తర్వాత యూజ్ చేసి మనం ఇలా అడగవచ్చు. చూడండి, how long have you been a teacher? How long have you been a teacher అంటే ఇక్కడ టీచర్ అంటే ఏంటి? ఒక ఉపాధ్యాయుడు, ఒక వృత్తి. So how long have you been a teacher అంటే నువ్వు ఎంతకాలం నుంచి టీచర్గా ఉన్నావు. సో ఇక్కడ మనం వృత్తిని తెలియజేస్తున్నాం, ఎంతకాలం నుంచి నువ్వు టీచర్గా ఉన్నావు అని చెప్పి ఇలా అడిగాం. అలాగే how long have you been here? How long have you been here అంటే ఎంతసేపటి నుంచి ఇక్కడ నువ్వు ఉన్నావు. ఇక్కడ ఏంటి హియర్ అని లొకేషన్ తెలియజేస్తాం, ఎంతసేపటి నుంచి నువ్వు ఇక్కడ ఉన్నావు. సో ఇక్కడ ఏం చెప్పాం? వృత్తిని తెలియజేస్తాం. టీచర్ అంటే ఆ వృత్తిలో నువ్వు ఎంతకాలం నుంచి ఉన్నావు అని చెప్పి దానికి అర్థం. ఇక్కడ హీర్ అంటే ఇక్కడ ఈ ప్లేస్లో నువ్వు ఎంతసేపటి నుంచి ఉన్నావు అని చెప్పి దీని యొక్క అర్థం. అంటే ఇక్కడ బీన్ అనేది గత కొంతకాలం నుంచి ఇప్పటిదాకా ఉండుట అనే విషయాన్ని చెప్తుంది. ఓకే, ఇప్పుడు చూడండి, నువ్వు ఎంతకాలంగా అనారోగ్యంగా ఉన్నావు. How long have you been unwell? How long have you been unwell? Unwell అంటే ఆరోగ్యంగా లేకపోవడం, ఆరోగ్యం సరిగ్గా లేకపోవడం. సో ఎంతకాలం నుంచి నువ్వు అనారోగ్యంగా ఉన్నావు. అలా సిక్ కూడా యూజ్ చేయొచ్చు. How long have you been sick అని కూడా మనం చెప్పొచ్చు. సో ఇక్కడ స్థితిని చెప్తున్నాం, అంటే ఆరోగ్యాన్ని గురించి చెప్తున్నాం. ఇక్కడ ప్లేస్ని చెప్తున్నాం, ఇక్కడ ఆక్యుపేషన్ని చెప్తున్నాం, అంటే వృత్తిని చెప్తున్నాం. అంటే ఇలా బి అనేది వేటిని తెలియజేస్తుందో వాటిని మనం ఇక్కడ బీన్ తర్వాత యూజ్ చేయొచ్చు. రైట్. అయితే ఇక్కడ యూ వచ్చింది కాబట్టి మనం ఇక్కడ యూ వచ్చింది కాబట్టి have use చేస్తాం. సబ్జెక్ట్ you కాబట్టి have use చేస్తాం. అలా కాకుండా subject has, sorry he, she, it ఇలాంటి సబ్జెక్ట్స్ వచ్చినట్లయితే అప్పుడు మనం ఇక్కడ హ్యాజ్ యూజ్ చేయాల్సి ఉంటుంది. ఇక్కడ మనం హ్యాజ్ యూజ్ చేయాల్సి ఉంటుంది. ఫర్ ఎగ్జాంపుల్, అతను ఎంతకాలం నుంచి టీచర్గా ఉన్నాడు? How long has he been a teacher? How long has he been a teacher అని చెప్పి చెప్పవలసి ఉంటుంది. అంటే ఇక్కడ యూ వచ్చింది కాబట్టి మనం have use చేసాం. అదే he, she, it వచ్చినట్లయితే ఇక్కడ మనం హ్యాస్ యూజ్ చేయాల్సి ఉంటుంది, అంతే, రైట్. సో ఇప్పుడు చూడండి second one, how long have you been plus ing form. అంటే ఎంతకాలం నుంచి నువ్వు ఒక పని చేస్తూ ఉన్నావు అని చెప్పి దీని యొక్క అర్థం. ఇక్కడ బీన్ తర్వాత మనం ఒక వృత్తి లేదా ప్లేస్ లేదా ఒక కండిషన్ తెలియజేస్తాం. ఇక్కడ అలా కాకుండా బీన్ తర్వాత ఇంగ్ ఫామ్ యూజ్ చేస్తాం. ఇంగ్ ఫామ్ అంటే ఏంటి? ఒక యాక్షన్ జరుగుతుందని చెప్తుంది. ఆ యాక్షన్ ఎప్పటి నుంచి జరుగుతుందని చెప్పి చెప్పేటప్పుడే ఇలా బీన్ తర్వాత మనం ఇంగ్ ఫామ్ యూజ్ చేసి ఇలా చెప్తూ ఉంటాం. చూడండి, how long have you been, how long have you been working here? How long have you been working here? చూడండి, బీన్ తర్వాత ఇక్కడ ఇంగ్ ఫామ్ యూజ్ చేస్తాం. అంటే వర్క్ అనే వెర్బ్ యొక్క ఇంగ్ ఫామ్ ఏంటి? Working. So how long have you been working here అంటే ఎంతకాలం నుంచి ఇక్కడ నువ్వు పనిచేస్తూ ఉన్నావు. ఇక్కడ చూడండి, పనిచేస్తూ ఉన్నావు అని చెప్పినప్పుడు ఇలా వర్కింగ్ యూజ్ చేస్తాం. ఇక్కడ వర్కింగ్ తీసేయండి. How long have you been here అంటే ఎంతసేపటి నుంచి నువ్వు ఇక్కడ ఉన్నావు అన్న మీనింగ్ వస్తుంది. అదే వర్కింగ్ యాడ్ చేసినట్లయితే how long have you been working here అంటే ఎంతసేపటి నుంచి లేదా ఎంతకాలం నుంచి నువ్వు ఇక్కడ పనిచేస్తున్నావు అని చెప్పి అర్థం రావడం జరుగుతుంది. That is the difference you have to know, right? Next, how long have you been waiting for me? How long have you been waiting for me అంటే నా కోసం నువ్వు ఎంతసేపటి నుంచి వెయిట్ చేస్తూనే ఉన్నావు. చూడండి, బీన్ తర్వాత ఇక్కడ ఇంగ్ ఫామ్ యూజ్ చేస్తాం. సో ఇక్కడ మన సబ్జెక్ట్ ప్లేస్లో యూ మనం వచ్చింది కాబట్టి ఇక్కడ మనం have use చేస్తాం. అదే he, she, it ఏదైనా సింగిల్స్ వచ్చినట్లయితే మనం హ్యాజ్ యూజ్ చేయాలి. ఇంకో ఎగ్జాంపుల్ చూద్దాం. How long has he been studying? How long has he been studying? ఇక్కడ చూడండి, హీ వచ్చింది కాబట్టి ఇక్కడ మనం హ్యాజ్ యూజ్ చేస్తాం. అదే ఈ వస్తే మనం ఇక్కడ బీన్ యూజ్ చేస్తుంటుంది. So how long has he been studying? అతను ఎంతకాలం నుంచి లేదా ఎంతసేపటి నుంచి చదువుతూ ఉన్నాడు, ఎంతసేపటి నుంచి చదువుతూ ఉన్నాడు. చూడండి, బీన్ తర్వాత ఇక్కడ మనం ఇంగ్ ఫామ్ యూజ్ చేస్తాం, స్టడీయింగ్ అని. సో అతను ఎంతకాలం నుంచి చదువుతూ ఉన్నాడు, ఎంతసేపటి నుంచి చదువుతున్నాడు అని చెప్పి ఇలా మనం ఇక్కడ సబ్జెక్ట్ బేస్ చేసుకుని హ్యాజ్ కానీ హ్యావ్ కానీ యూజ్ చేయాల్సి ఉంటుంది. That is the first thing you have to know. Second thing ఏంటంటే ఇక్కడ బీన్ తర్వాత ఇంగ్ ఫామ్ రాలేదు. ఇంగ్ ఫామ్ రాలేదు కాబట్టి ఇక్కడ మనం రకరకాలు చెప్పొచ్చు. అంటే ఏదైనా ఆక్యుపేషన్ కానీ, ఒక స్థితిని కానీ, ఒక కండిషన్ కానీ, ప్లేస్ కానీ ఇక్కడ మనం చెప్పుకోవచ్చు. ఇక్కడ ఇంగ్ ఫామ్ వచ్చింది కాబట్టి ఆ ఇంగ్ ఫామ్ ఏదైతే తెలియజేస్తుందో ఆ వెబ్, ఆ యాక్షన్ ఎంతసేపటి నుంచి జరుగుతూ ఉంది ఇప్పటిదాకా అని చెప్పి అనే మీనింగ్ అనేది ఇక్కడ రావడం జరుగుతుంది. That is the difference. So ఇప్పుడు had been అయితే మనం had been use చేసేటప్పుడు ఏ సబ్జెక్ట్ అయినా మనం యూజ్ చేసుకోవచ్చు. సింగిల్ అయినా ప్లూరల్ అయినా had been రావడం జరుగుతుంది. సో ఇక్కడ కూడా రెండు సందర్భాలు ఉన్నాయి. So how long had you been అంటే ఇక్కడ మనం బీ ఫామ్స్ ఏవైతే తెలియజేస్తున్నాయో వాటిని అడగవలసి ఉంటుంది. అలా కాకుండా how long had you been ing form use చేసినట్లయితే ఒక యాక్షన్ గతంలో ఎంతకాలంగా జరుగుతుందనే విషయాన్ని ఇక్కడ మనకి చెప్పడం జరుగుతుంది. ఎగ్జాంపుల్స్ చూస్తే మీకు అర్థమవుతుంది. How long had you been here before he came? How long had you been here before he came? So before he came అంటే అతను రాకముందు, అతను రాకముందు నువ్వు ఎంతసేపటి నుంచి ఇక్కడ ఉన్నావు. చూడండి, బీన్ తర్వాత here use చేస్తాం. హియర్ అంటే ఏంటి? ప్లేస్, లొకేషన్ ఇక్కడ. సో ఇక్కడ లొకేషన్ మనం చెప్తున్నాం కాబట్టి బీన్ తర్వాత మనం ఎటువంటి ఇంగ్ ఫామ్ యూజ్ చేయలేదు, ఉండుట అనే విషయాన్ని చెప్తున్నాం కాబట్టి. So how long had you been here before he came? అతను రాకముందు నువ్వు ఎంతసేపటి నుంచి ఇక్కడ ఉన్నావు, ఎంతకాలంగా నువ్వు ఇక్కడ ఉన్నావు అని చెప్పి ఇలా చెప్పాం. ఇంకొక example, how long had he been as a, so as అవసరం లేదు, a teacher before he started business. Before he started business. So before he started business అంటే అతను వ్యాపారం ప్రారంభించక ముందు how long had he been a teacher? టీచర్గా ఎంతకాలంగా ఉన్నాడు అంటే టీచర్ అనే వృత్తిలో, టీచింగ్ అనే వృత్తిలో అతను ఎంతకాలంగా ఉన్నాడని చెప్పి ఇలా మనం బీన్ తర్వాత ఒక ఆక్యుపేషన్ని మనం చెప్పడం జరిగింది. రైట్. ఇప్పుడు చూడండి, how long had you been plus ing form.
How long had you been working here before you got a job? Before you got a job అంటే నీకు జాబ్ రాకముందు, ఉద్యోగం రాకముందు. How long had you been working here? ఎంతకాలంగా నువ్వు ఇక్కడ పనిచేస్తూ ఉన్నావు? చూడండి, పనిచేస్తూ ఉన్నావు, బీన్ వర్కింగ్. బీన్ here అంటే ఉన్నావు, ఉన్నావు, బీన్ here. Been working పనిచేస్తూ ఉన్నావు. That is the difference. అంటే నీకు జాబ్ రాకముందు నువ్వు ఎంతకాలంగా ఇక్కడ పనిచేస్తూ ఉన్నావు అని చెప్పి ఇలా మనం వర్కింగ్ యూజ్ చేసి ఇలా చెప్పాం. So another example, how long had he been studying before he moved to Vizag? So before he moved to Vizag, moved అంటే వెళ్ళిపోవడం, అంటే ఒక దగ్గర నుంచి ఇంకో దగ్గరికి వెళ్ళిపోవడం. So before he move to Vizag అంటే వైజాగ్ వెళ్ళే ముందు. How long had he been studying అంటే ఎంతకాలంగా, ఎంతసేపటి నుంచి అతను చదువుతూ ఉన్నాడు. చూడండి, బీన్ ప్లస్ స్టడీయింగ్ అంటే స్టడీ అనే వెర్బ్ యొక్క ఇంగ్ ఫామ్ యూజ్ చేసి ఇలా చెప్పాం. లేదా how long had he been studying before he got a job ఇలా చెప్పొచ్చు. లేదా how long had he been doing business before he got a job అంటే జాబ్ రాకముందు అతను ఎంతకాలంగా వ్యాపారం చేస్తూ ఉన్నాడని చెప్పి ఇలా మనం రకరకాల ఎగ్జాంపుల్స్ ఆ కాంటెక్స్ట్ బట్టి మనం చెప్పుకోవచ్చు. రైట్, మీకు ప్రాక్టీస్ కోసం కొన్ని సెంటెన్స్ ఇవ్వడం జరుగుతుంది. వీటికి ఆన్సర్స్ మీకు కమెంట్స్ రూపంలో తెలియచేయండి. నేను కరెక్ట్ ఆన్సర్స్ ఫస్ట్ కమెంట్ రూపంలో పిన్ చేయడం జరుగుతుంది. ఫస్ట్ వన్, అతను రాకముందు నువ్వు ఎంతసేపటి నుండి వెయిట్ చేస్తూ ఉన్నావు? అతను ఎంతసేపటి నుండి టీవీ చూస్తూ ఉన్నాడు? ఉద్యోగం రాకముందు అతను ఎంతకాలంగా వ్యాపారం చేస్తూ ఉండేవాడు? నువ్వు ఇక్కడికి రాకముందు ఏం చేస్తూ ఉండేవాడివి? సో వీటికి ఆన్సర్స్ తెలియచేయండి. Thank you for watching. Take care, keep learning.